హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈ రోజైతే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. ఈరోజు సోమవారం. సోమవారం అంటే శివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఈరోజు ఈ కథని విన్నవారికి శివుడి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం లభించడంతో పాటు కైలాస ప్రాప్తి కూడా లభిస్తుందని పురాణ కథనం. భక్తి శ్రద్ధలతో ఈ యొక్క కథను వినండి. కాంచీపురంలో సిరియాలు అనేటటువంటి ఒక శైవభక్తుడు ఉండేటటువంటి వాడు. అతను ప్రతిరోజు కూడా ఐదుగురు జంగమయ్యలకు భోజనం పెట్టిన తర్వాత తను భుజించేటటువంటి వ్రతం కలిగినవాడు. ఆ విధంగా అతను ప్రతిరోజు కూడా ఆ జంగమయ్యలకు భోజనం పెట్టిన తర్వాత వారి అడిగినటువంటి కోరికలన్నీ కూడా తీర్చి వారిని తృప్తిపరుస్తూ ఉండేటటువంటి వాడు. ఒకరోజు పరమేశ్వరుడికి ఆ సిరియాలకి తనపైన ఎంత భక్తి ఉందో తెలుసుకోవాలని జిజ్ఞాస కలుగుతుంది. అప్పుడు జంగమదేవర వేషంలో సిరియాలకు కనిపిస్తాడు ఆ పరమేశ్వరుడు. సిరియాలు అతనికి అర్ఘ్యపాద్యాలు ఇచ్చి తమ ఇంటికి భిక్షకి ఆహ్వానిస్తారు. పరమేశ్వరుడు సిరియాలు ఇచ్చే ఆతిథ్యాన్ని అంగీకరించే ముందు ఆయనను మాటలలో దింపి నెమ్మదిగా విషయం బయటపెట్టాడు. నీ వ్రతం సంగతి నేను విన్నాను. దానికి ఎన్నో ఆటంకాలు వచ్చినా సరే వాటిని ఎదుర్కొని వ్రతభంగం కాకుండా నిర్వర్తిస్తున్నావని నేను చాలా సంతోషించాను. అలానే నాకు కూడా ఒక వ్రతం ఉంది. దానిని ఎవరు నిర్వర్తించే గృహస్థులు నాకు కనిపించడం లేదు. మాంసాలు అన్నిటికన్నా నరమాంసం చాలా రుచిగా ఉంటుందని అంటూ ఉంటారు. అంతేకాదు, మృగమాంసాన్ని తింటున్నటువంటి పులి కూడా అదృష్టవశాత్తు మనిషి మాంసం తిన్నట్లయితే అప్పటి నుండి మృగమాంసాన్ని ఇష్టపడక దారి కాచి మరీ నరమాంసం కోసం ఎదురుచూస్తూ మనుషులను చంపి తింటుంది. కనుకనే మేము కూడా నరమాంసం భిక్ష ఇచ్చిన వారి ఇంట్లోనే మేము భిక్ష స్వీకరిస్తాము. లేకపోతే నీరు తాగి ఉపవాసం ఉంటాము. మేము ఈ వ్రతము పట్టినప్పటి నుండి కూడా మా కోరిక ప్రకారం ఒక బాలుణ్ణి మాంసం మాకు వండి పెట్టేవారు లేక అప్పటి నుండి భోజనం కూడా మేము ఆరగించకుండా ఉపవాసం ఉంటూ వస్తున్నాము. మా కోరిక తీర్చువారు కోసం వెతుక్కుంటూ ఊరూరా తిరుగుతున్నాము. నీకు అది సాధ్యం అవుతుందా మాకు వండి పెట్టడానికి? లేకపోతే ఇక్కడ నుంచి వెళ్ళిపోతాము అంటాడు. లేవబోతున్నటువంటి జంగమదేవరను, స్వామి, ఈ విషయం గురించి ఇంత విచారం ఎందుకు చెప్పండి. నాకు పన్నెండేళ్ల కుమారుడు ఉన్నాడు. వాడి మాంసంతో మీకు భోజనం వండి పెడతాను. తప్పక తృప్తిగా సేవించురు గాని. ఇక్కడ కొద్దిసేపు విశ్రాంతి తీసుకోండి అని సిరియాలు ఇంటికి వెళ్ళి భార్యకు విషయం చెప్పలేక తడబాటుగా నిలుచుని ఉండిపోతాడు. ఆమె గట్టిగా అడగగా జంగమదేవర అడిగినటువంటి కోరిక గురించి చెబుతాడు. ఆమె లేచి, ఎందుకు మీరు ఇలా బాధ భయపడుతున్నారు? తప్పకుండా మీరు కోరిన విధంగానే చేద్దాము. కోరినది ఆ పరమేశ్వరుడు, ఇచ్చేటివాడు నా హృదయేశ్వరుడు. పుత్రుడిపై నాకున్నటువంటి హక్కు మీకు లేకుండా పోతుందా? ఇంకా ఆలస్యం చేయవద్దు అంటుంది. ఇక తరువాత పరిచారికలను పిలిపించి పాఠశాలలో చదువుతున్నటువంటి కుమారుడిని ఇంటికి రప్పిస్తారు. వచ్చిన తర్వాత ఆ కుమారుడిని ఒడిలో కూర్చోపెట్టుకుని మంటి మంచి మాటలు చెబుతూ మధ్యలో భర్తకు సైగ చేస్తుంది ఆమె. కత్తితో కొడుకు తల తుంచమని చెప్పగా అలానే చేయగా ఆమె తరువాత తుంచివేసినటువంటి తలను దాచి శరీరంలో ఉన్న మాంసమును ముక్కలుగా చేసి రుచిగా వండి పెట్టింది. మిగిలిన భక్ష్యభోజ్య లేహ్నాలతో భోజనాన్ని సిద్ధం చేసింది. తరువాత సిరియాలు శివుడికి పూజ చేసుకున్న తర్వాత జంగమదేవరను ఇంటికి తీసుకురావడానికి గాను వెళ్ళడం జరుగుతుంది. చెట్టు కింద స్నానపానాదులు చేసుకున్న జంగమదేవరను జపం చేస్తూ ఉండడం గమనిస్తూ ఉంటాడు. అప్పుడు సిరియాలు అతన్ని చూసి, స్వామి దయచేయండి, అంతా కూడా సిద్ధంగా ఉన్నాయని మర్యాదగా ఆహ్వానిస్తాడు. సిరియాలు మాట విన్న వారికి మీ గృహస్థులు మాకు దొరకడం పట్టుకొమ్మలు అని చెప్పి ఇద్దరు బయలుదేరతారు. ఇంటికి వచ్చినటువంటి జంగమదేవరయ్యను పూజ చెయ్యమనగా శివయ్యకు అతను చెయ్యను అననగా కావలసిన వాటిని చేతికి అందించి సిరియాలే జంగమదేవరయ్య చేత పూజలు చేపిస్తాడు. తరువాత తన కోసం చేసినటువంటి పదార్థాలను చూపించమని పట్టుపట్టగా సిరియాలు భార్య ఒక పాత్రలో బాలుని యొక్క మాంసంతో వండినటువంటి వాటిని తీసుకువచ్చి జంగమయ్యకు ఎదురుగా ఉంచుతుంది. దానిని చూసిన జంగమయ్య, దీనిలో తలకాయ మాంసం ఏది? అది చాలా రుచిగా ఉంటుంది. మాంసం తినేటటువంటి వారు బజారులో మాంసం అమ్మేటటువంటి వాడి కటికవాడి దగ్గర నుంచి మేకతలలు ఇష్టంగా కొనుక్కొని వెళ్ళడం నేను చాలాసార్లు చూశాను. అది లేని మాంసం నాకు ఎందుకు? లేచిపోయేటటువంటి అతనికి బ్రతిమలాడి ఆ శిరస్సును తెచ్చి, స్వామి ఇది కేశాలతో ఉన్నది. పూర్వం అగ్రస్య మహామునికి ఒక ఋషి నరమాంసాన్ని పెట్టి అతనిచే చంపబడ్డాడు కదా, అందుకే ఇదే మీ ముందు చెయ్యలేదు. ఇదిగో ఇప్పుడే ఈ తలను వండించి తెస్తాను అని చెప్పి అతని భార్య కూడా ఆ తలకాయను తొందరగా వండి తెచ్చింది. అప్పుడు ఆ జంగమయ్య సిరియాలతో ఇలా అన్నాడు, నీవు నీ భార్య నాపై కురిపిస్తున్న భక్తికి నేను చాలా వేగంగా నా కోసం తయారు చేస్తున్న పదార్థాలకు నేను చాలా ఆనందిస్తున్నాను.
కానీ నాకు ఇంకొక కోరిక కూడా ఉంది. నీవు కూడా నా పక్కన కూర్చుని నీ భార్య వడ్డి వడ్డిస్తుండగా ఈ ఆహారాన్ని భుజించాలి. అలా చేస్తే సరే, లేకపోతే నేను వెళ్ళి వస్తాను అని మళ్ళీ లేవబోయాడు. ఆ మాటలు విన్న సిరియాలు నోట మాట రాక భయపడుతున్నాడు. భయపడుతున్నటువంటి సిరియాలుతో అతని భార్య, ఎందుకలా బాధపడుతున్నారు? మన చేతులతో చంపాము. అలాంటప్పుడు ఆ మాంసం తినడం తప్పు ఎలా అవుతుంది? జంతువుల బలి చేసినటువంటి వారు ఆ మాంసము తిన్నా తప్పు లేదు అని పెద్దలు చెప్తూ ఉంటారు కదా అని చెప్పి అతన్ని శాంతపరిచింది. ఆపై ఆసనాలు వేసి పళ్ళెంలో కుమారుణ్ణి మాంసంతో సహా అన్ని పదార్థాలను ఏర్పాటు చేసి ఆరగించమని చెబుతుంది. ఇక ఈశ్వరుడు వారి భక్తికి మనసులోనూ ఎంతో సంతోషిస్తాడు. వీరి దేనికి వెనుకాడలేదు. ఇతని భార్య ఇతని కంటే ఎంతో మనోధైర్యంగా ఉంది. సహజంగా ఆడవారు మనోనిబ్బరం అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ స్త్రీలకున్న మనోధైర్యం పురుషులకు ఉండదు కదా అని ఆలోచించుకొని, ఓరి నాయనా, అన్నీ సమకూర్చారు. అయితే ఇక నాకొక కోరిక కూడా ఉంది. దానిని కూడా మీరు తీరుస్తే విందు ఆరగించి నా దారిన నేను వెళ్ళిపోతాను. ఇంట్లో విందు ఏర్పాటు చేసినప్పుడు మిత్రులు బంధువులతో ఆనందించాలి కదా. నీకు కుమారుడు ఉన్నాడు అని చెప్పావు కదా, అతడిని కూడా పిలువు, అతనితో విందు ఆరగించాలి అంటూ సిరియాల్ని అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న సిరియాలు కళ్ళల్లో కన్నీరు ఉబికి వస్తుంది. భారమైన స్వరంతో, స్వామి, నా స్థితి మీకు తెలిసి కూడా మీరు నన్ను ఇలా ఇబ్బంది పెట్టడం సబబు కాదు. నాకు ఒక్క కొడుకు ఉన్నాడు అని అతని మాంసమే మీకు వండి సమకూరుస్తాను అని ముందే చెప్పాను కదా అని అని అంటాడు. వాడు ఎక్కడికైనా వెళితే నేను పిలుస్తాను గాని చనిపోయిన వాడిని ఎలా పిలవగలను? పిలిచినా వాడు ఎలా వస్తాడు? ఆ ఆలోచనలు అన్నీ కూడా మీరు పక్కన పెట్టి ముందు విందు ఆరగించండి అని చెప్తాడు. దానితో ఆ జంగయ్యకు ఎంతో కోపం వచ్చిన వారిలా పైకి లేచి, నీలాంటి గతిమాలిన వాడి ఇంట్లో భోజనం చేయడం కన్నా ఒక పూట పస్తుంటే మేలు అని చెప్పి విసుక్కుంటాడు. దానితో సిరియాలు ఏమీ సమాధానం చెప్పలేక అలా ఉండిపోతాడు. జంగమయ్య సిరియాలు భార్యను పిలిచి, నీ భర్త ఎంత చెప్పినా వినడం లేదు. నువ్వు అయినా సరే నీ కుమారుణ్ణి పేరు పెట్టి పిలువు అమ్మా అని చెప్పగా, దానితో సిరియాలు భార్య అయిన తిరువెంగలాంబ అంతటా కూడా తిరుగుతూ కుమారుడిని పేరు పెట్టి పిలుస్తూ ఉంటుంది. తరువాత ఆ కుమారుడు సజీవుడై అక్కడికి వస్తాడు. ఆ కుమారుణ్ణి తీసుకుని జంగమయ్య ఉన్నటువంటి ప్రదేశానికి వెళ్ళిందావిడ. అక్కడ జంగమయ్యకు బదులుగా ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. వారి భక్తికి మెచ్చి ఆ పరమేశ్వరుడు తన ప్రమదగణంలో కలుపుకొన్నాడు. కాంచీపుర వాసులను అందరినీ కూడా కైలాసంలో స్థానాన్ని కల్పించి ఇచ్చాడు. పరమేశ్వరుడు ప్రమదగణంలో ఉన్నటువంటి సిరియాలు మాత్రం గర్వాన్ని హరించలేకపోయాడు. వారి కథ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాము. సిరియాలకు బంధుమిత్ర సమేతంగా కైలాసానికి వెళ్ళినందుకు కొద్దిగా అహంకారం ఏర్పడింది. సిరియాలకు ఉన్న గర్వం అణచాలి అని చెప్పి నిర్ణయించుకుంటూ ఒకరోజు పరమేశ్వరుడు పార్వతీదేవితో, సతీ, ఒకసారి మనం భూలోకానికి వెళ్దామని చెప్పి జంగరదేవర రూపంలో నిమ్మ అవ్వ ఇంటికి వెళ్ళాడు. వారిని చూసిన నిమ్మవ్వ ఎంతో సంతోషించి, మీరు మా ఇంట వచ్చిన భూరుద్రులు, మీరు మా ఇంట భిక్ష గైకొనండి అని చెప్పి కొంతసేపు మీరు విశ్రాంతి తీసుకోండి అని చెప్పి ఆసనాలను ఏర్పాటు చేసి తను వంటకి అలానే స్నానానికి సిద్ధం చేస్తాను అని చెప్పి తన పనిలో నిమగ్నమై ఉంటుంది. తరువాత నిమ్మవ్వ వంట అంతా కూడా పూర్తి చేసిన తరువాత స్నానానికి నీటి సరిపోదు అని చెప్పి కడవను పుచ్చుకొని కొలనుకు వెళుతుంది. ఇక నిమ్మవ్వకు ఒక కుమారుడు కూడా ఉన్నాడు. అతను ఆవులను కాపలా కాస్తూ ఉంటాడు. మధ్యలో అతనికి ఆకలి వేసి ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ అమ్మ అని పిలుస్తాడు. తల్లి కనపడలేదు కానీ అక్కడ పళ్ళెంలో సిద్ధంగా ఉంచినటువంటి బూరెలు కనిపించాయి. వాటిలో రెండు తీసుకొని తింటూ బయటకు వస్తుండగా ఎదురుగా తన తల్లి రావడం కనిపిస్తుంది. ఆ బూరెలు తింటున్నటువంటి ఆ పిల్లవాడిని చూసిన తల్లి ఎంతో కోపగించుకొని చెడామడా కొట్టి తిట్టివేసి చంపివేసి అతని శవం కనిపించకుండా అతనిపై ఆకులను వేసి ఇంటికి వెళ్ళి స్నానాదులన్నీ చేసి మరలా తిరిగి అన్నిటినీ కూడా ఆహార పదార్థాలను సిద్ధం చేసేసి మళ్ళీ నీరు తీసుకురావడానికి కడవను ఇచ్చుకొని కొలను వద్దకు వెళుతుంది. అప్పుడు పరమేశ్వరుడు సిరియాలను తీసుకొని వెళ్ళి అక్కడ శవంగా పడి ఉన్నటువంటి ఆ పిల్లవాడిని చూపించి, చూడవయ్యా, మన కోసం చేసిన ఆహార పదార్థాలను ఈ పిల్లవాడు భుజించాడు అని చెప్పి తన తల్లి ఈ విధంగా గోతిపాలు చేసి మళ్ళీ మన కోసం ఆహార పదార్థాలను సిద్ధం చేసింది అని చెప్పి సిరియాలకి చెప్పి మళ్ళీ పరమేశ్వరుడు యథావిధిగా వచ్చి ఆ అవ్వ ఇంట్లో ఆసనంపై పరుండి ఉంటాడు. అవ్వ పరమేశ్వరుడి వద్దకు వచ్చి, చాలాసేపు అయింది, మీకు ఆకలిగా కూడా ఉండి ఉంటుంది కదా, తొందర తొందరగా స్నానం చెయ్యండి, శివయ్య పూజను ముగించుకున్న తర్వాత భోజనాలు చేయవచ్చు అని చెప్పి స్నానానికి అంతా కూడా సిద్ధం చేస్తుంది. తరువాత పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా పూజను ముగించుకుని విభూతులు పెట్టుకుని రుద్రాక్షలను ధరించి భోజనం చేసుకునేటటువంటి ఆసనం పైన కూర్చుని ఉంటారు. అప్పుడు పరమేశ్వరుడు ఈ విధంగా అంటాడు, తల్లి, ఇంతకు ముందే నీ కుమారుడు వచ్చి అమ్మ అమ్మ అని పిలిచి ఎంతో ఆకలిగా ఉన్నట్టు ఉన్నాడు. తను అటు ఇటు చూసి నువ్వు లేవు అని చెప్పి ఎక్కడికో వెళ్ళిపోయాడు. అంత పిల్లవాడిని మనం ఉంచేసి ఈ విధంగా భోజనం చేయడం సరికాదు కదా. పిల్లవాడిని కూడా నువ్వు పిలుచుకురా, మేము ముగ్గురము కలిసి ఆహారాన్ని భుజిస్తాము. వెళ్ళిరా, మేము అప్పటి వరకు ఇక్కడే ఉంటామని చెప్పి చెప్తాడు జంగమ దేవరయ్య వేషంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు. ఆ మాటలు విన్న నిమ్మవ్వ, ఓ నీలకంఠ, నన్ను ఎందుకు మోసం చేస్తున్నావు? ఆడదానినని నీవు నన్ను ఈ విధంగా మోసం చేస్తున్నావా? నేను ఏమీ సిరియాలని కాదు. కొడుకుని చంపి కొడుకుని చంపడం వల్ల వచ్చే కైలాసం నాకు ఏమీ అక్కర్లేదు. నా కొడుకు స్వయంకృత అపరాధం వల్ల పోయాడు. వాడి పాపం వల్లనే వాడు పోయాడు. అలాంటి కొడుకు నాకు ఏమీ వద్దు. వాడు ఉంటే ఏమిటి, లేకపోతే ఏమిటి? నేను వాడిని పిలవను, వాడు రాడు, పొద్దుపోతుంది. నా కొడుకు గురించి మీరేమీ ఆలోచించవద్దు. చచ్చినవాడు వస్తాడా? వచ్చినా నేను మెచ్చను అని నిమ్మవ్వ అంటున్న మాటలు విని సిరియాలకు ఎంతో సిగ్గు వచ్చి తలదించుకొని ఉంటాడు. అతను నిశ్చేష్టుడై ఉండగా పరమేశ్వరుడు పార్వతీదేవి సమేతంగా ప్రత్యక్షమయ్యాడు. ఇది చూసినటువంటి నిమ్మవ్వ, ఏంటయ్యా పరమేశ్వర, నీవు ఈ కొంటె వేషాలు? ముందుగా ఏదో రూపంలో వస్తావు, తర్వాత నీ దర్శనాన్ని మాకు కలిగిస్తావు. రమ్మని పిలవడం, వరాలను మాకు అందించడం, నువ్వు చేసే ఈ పనులు నాకు తెలియనివి కావు. నేను మనిషిని అయినా కానీ నీ మాయలకు మాత్రం నేను లొంగను. నీవు నా ఇంట భోజనానికి వచ్చావు, రెండుసార్లు వంట చేయించావు. ఇప్పుడు భోజనం మానేసి మాయరూపాలు చూపిస్తే ఒప్పుకోను. నేను ఇదివరకటి భక్తులలాగా నీ మాయలకు లొంగిపోను. నువ్వు ఇచ్చే వరాలను పొంది చివరకు కైలాసానికి చేరడానికి నేను దానిని కోరుకోను. కాదు, ఇప్పుడే కైలాసానికి వెళ్దామన్నా కూడా నేను రాను. తిన్నగా నీకు వండినటువంటి భోజనాన్ని ఆరగించు. చేసేదేమీ లేక పరమేశ్వరుడు ఎంతో సంతోషించి నిమ్మవ్వ వండినటువంటి వంటలను అన్నీ కూడా ఆరగిస్తూ ఎంతో సిగ్గుపడుతున్న సిరియాలుతో ఈ విధంగా పరమేశ్వరుడు అంటాడు. ఈ విధంగా అంటాడు, నీవు ఎప్పుడు పన్నగభూషణుడి భక్తుల యొక్క కథలను వినలేదా? సిరియాలకు ఇంకో కథ చెప్పడం ప్రారంభించాడు. సిరియాలను తీసుకుని నిమ్మవ్వ ఇంటి దగ్గర నుంచి పరమేశ్వరుడు జంగరదేవర వేషంలో పలాయనపులం వెళ్ళాడు. అక్కడ వీరిని దూరం నుంచి చూసిన పలాయనుడు వీరికి ఎదురు వచ్చి అన్ని మర్యాదలు చేసి భోజనం పెట్టి నెమ్మదిగా అడగడం ప్రారంభించాడు. కరమూర్తులతో మీరు ఎక్కడి నుంచి వచ్చారు? నా గృహం మీ రాకతో పావనం అయ్యింది. భగవత్ స్వరూపంలో ఉన్న మిమ్మల్ని చూసి నాకు చాలా ఆనందం వేసింది. నా పూజలు అందుకొని ఇక్కడే కొంతకాలం ఉండండి అంత అంటాడు. దానికి పరమేశ్వరుడు, నాయనా, మా జంగమ దేవరలను మీ గృహస్థులే కదా సర్వదా నిర్వహించేది. ఒక ఊరిలో ఉండేటటువంటి వారిమి కాదు. అన్ని ఊర్లు కూడా తిరుగుతూ శివభక్తులను విశ్లేషించుతూ ఉండేవాళ్ళము. భక్తులు ఎక్కడ ఉన్నా వారిని వెతికి అక్కడకు వెళ్తూ ఉంటాము. వారు కూడా మమ్మలను పూజిస్తారు. మమ్మలను ఎరుగని వారంటూ ఎవ్వరూ ఉండరు. మేము జన్మించినది విలంబపురము. మా జనని జనకులు కూడా మీకు తెలియదు. మమ్ములను ముందు నుంచి కూడా పెద్దలను చేసింది కూడా మీలాంటి భక్తులే. అంతెందుకు, మొన్న ఈ మధ్యన సిరియల్ వద్దకు ఒక అతిథి వచ్చాడు. ఆ అతిథి అతడి పుత్రుడి యొక్క నరమాంసాన్ని విందులో కోరాడు. అలాగే అతను వడ్డించి నరమాంసాన్ని పెట్టగా తిరిగి పరమేశ్వరుడు ఆ పిల్లవాడిని మళ్ళీ బ్రతికించి పురజనులతో సహా అందరినీ కైలాసానికి తీసుకువెళ్ళాడు కదా. అప్పుడు మేము అక్కడే ఉండి మా కళ్ళారా చూశాము. పలాయనుడికి ఏమీ తెలియని వాడిలా, ఏమిటి, సిరియాళ్ళకి పరమేశ్వరుడు జంగయ్య రూపంలో వచ్చి కొడుకుని చంపి ఆ నరమాంసాన్ని వండి పెట్టమన్నాడా అని అడిగాడు. దానికి పరమేశ్వరుడు, అవును, ఈ కథ ఏదో మేము ఎక్కడో విన్నది కాదు. ఆ సమయంలో మేము అక్కడే ఉన్నాము, అంతా చూశాము. ఇంకా నీకు నమ్మకం కలగకపోతే ఇంకా చెప్తాను, దానికి తగ్గ సాక్ష్యాలు కూడా ఉన్నాయి. ఈ సిరియాలు చరిత్ర కూడా ఎవరో రాసింది కాదు, నాటకాలు వేసింది కాదు, ఇది నిజంగా జరిగినది. దీనినే కొందరు రాత రూపంలో రాశారు, నాటకాలు వేశారు, మహిళలు ఆటపాటల యందు ఈ కథను గానం చేస్తూ ఉన్నారు అని నమ్మబలికాడు. అది అంతా విని కోపంతో, ఆహా, ఆశ్చర్యకరమైన కథను విన్నాను. రాక్షసులు తినేటటువంటి నరమాంసాన్ని పరమేశ్వరుడు కోరాడా? ఒకవేళ కోరాడే అనుకో, ఆ సిరియాళ్ళు ఏ విధంగా వండి పెట్టాడు? ఒకవేళ వండి పెట్టాడే అనుకో, అతను ఒప్పుకున్నాడనుకో, అతని తల్లి ఎలా ఒప్పుకుంది? అసలు ఏ విధంగా ఇలా చేశారు? ఆత్మహత్య అన్నదే మహాపాపం కదా. కుమారుడైనంత మాత్రాన ఈ విధంగా చంపవచ్చా? పరమేశ్వరుడు మాంసాన్ని పెట్టమని అడిగాడు కానీ తన కొడుకు యొక్క మాంసాన్ని పెట్టమని అడగలేదు కదా. కావాలి అని అనుకుంటే తన శరీరంలో ఉన్నటువంటి కొంత భాగాన్ని కోసి పెట్టవచ్చు కదా. తన కుమారుడు కంటే కూడా తన శరీరమే ఎక్కువ. భయం భక్తి రవ్వంత కూడా లేకుండా తన కొడుకుని చంపినటువంటి వాడి భక్తి ఎంతటిది? అలాంటి మూఢభక్తిని పరీక్షించినటువంటి ఆ దైవం యొక్క మూర్ఖత్వం ఎక్కడ? ఘోరకృత్యాన్ని ఆచరించినటువంటి ఆ పరమేశ్వరుడికి, సియానుడికి, ప్రమదగణానికి వెలి అని అంతటా కూడా చాటింపు వేయించాడు. సిరియానుడు అతని కోపం చూసి చాలా భయపడిపోయాడు. అతను, మీరు జంగమ రూపంలో వచ్చారు కనుక మన్నిస్తున్నాను, లేకపోతే మీరిద్దరు కూడా దండన అర్హులే అంటూ పరమేశ్వరుడి రాక్షసులచే పూజింపబడుతున్నాడు కాబట్టి రాక్షసత్వం సిద్ధించును, దైవత్వం ఎలా ఉంటుంది? కనుక చేతనే సిరియానుడు ఆ పని చేశాడు అని కోపంతో అని అన్ని మాటలను కూడా దూషిస్తూ ఉన్నాడు. ఇంకా పరమేశ్వరుడు సిరియానుడు ఏమీ చెయ్యలేక పలాయనుడిని శాంతింప చేయడానికి ఒక మూలగా ఒరిగి కూర్చున్నారు. పరమేశ్వరుడు శ్యామలాదేవిని తలుచుకుంటాడిక. శ్యామలాదేవి ఒక పేద ముత్తైదువుగా జంగమదేవర భక్తుల రూపంలో వస్తుంది. పలాయనుడు ఆమెను కూడా తీసుకొని వెళ్ళి మర్యాదలు చేస్తాడు. ఆవిడ పలాయుణ్ణి పొగుడుతూ, నీవు జంగమ భక్తులకు ఏది కోరితే అది ఇస్తావని ప్రతీతి లోకంలో ఉంది. అది విని నేను ఇలా వచ్చాను అనగా పలాయనుడు సిగ్గుతో లోకంలో ఉన్న భక్తులలో అధమ అధములను అంటే శ్యామలాదేవి తాను ఎవరో తెలియజేసి, నీవు పరమభక్తుడివి కాబట్టి నేను ఇలా వచ్చాను అని అతన్ని ఆశీర్వదించింది. అందరి విషయాలు తెలిపెను. ఈ పలాక్షుడు నీ భక్తిని మెచ్చి నీకు లొంగి నీతో ఓడిపోయి సిగ్గుతో మాట్లాడలేక నన్ను తలుచుకుంటే నేను వచ్చాను అని చెప్పింది. పలాయనుడు సిగ్గుతో తలదించుకొని పరమేశ్వరుణ్ణి అనేక విధాలుగా పొగిడి, పరమేశ్వర, నన్ను మాయ చేసి భ్రమపెట్టి లేనిపోని కారుకూతలు నాతో కూయించి పైగా నేను చెందవలసిన సిగ్గు నువ్వు పడుతూ నిలబడి ఉన్నావు. మా అమ్మ కూడా రప్పించావు. అమ్మ ఎక్కడో ఉంటుంది అనుకుంటున్నాను, కానీ ఆవిడ నీ అర్ధాంగి, నీతో పాటే ఉంటుంది కదా. నీవు ముందే నీ నిజస్వరూపంతో కనిపిస్తే నేను ఇలాంటి దుర్భాషలను ఆడేవాడిని కాదు కదా. లేకపోతే నా మూఢత్వం లోకానికి ఎలా తెలుస్తుంది? అదీ కాక భక్తులు అహంకారం తొలగించడానికి నీవు ఇలాంటివి చేస్తావు. ఇక చాలు, నిజరూప దర్శనం ఇవ్వు అని కోరుకుంటాడు. అది అంతా విన్న సిరియాలుడు తనను కూడా మన్నించమని అడుగుతూ, సిరియాలు నీ మా వంటి భక్తుడు లోకంలో ఎక్కడా కూడా ముల్లోకాల్లో లేడు అని చెప్తూ ఉంటాడు. కానీ నీలో కొద్దిగా అహంకారం ఏర్పడింది. అహంకారం కేవలం మాయ మాత్రమే. పరమేశ్వరుడు పార్వతీదేవి సహితంగా వారందరికీ కూడా ప్రత్యక్షమయ్యి వారికి కైలాసాన్ని ప్రాప్తిని కల్పిస్తారు. ఇలా సిరియానుడికి ఉన్న అహంకారాన్ని తొలగించడానికి పరమేశ్వరుడు కపట నాటకం ఆడతారు. తన భక్తులకు అహంకారం ఉండకూడదని ఆ పరమేశ్వరుడు చేసేటటువంటి లీలలు అవి. ఇదండి ఈరోజు వీడియో. అయితే ఈ వీడియో ద్వారాగా మనం సిరియానుడు అలానే పలయానుడు యొక్క కథను తెలుసుకున్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇచ్చి ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీర్వాదాన్ని పూర్తిగా పొందండి. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి.